Friends, ఇది dji mic mini and ఇది Hollyland lark M two mic ఇది. సో ఈ రెండు ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ వైర్లెస్ మైక్ ఒక టెన్ కే బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ రెండింటిలో ఏది తీసుకోవాలని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎందుకో చెప్పనా, దీనికి రెండు మెయిన్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఈ రెండు కూడా ఒక ఐదు వందలు అటు ఇటుగా పదివేల సెగ్మెంట్లో దొరుకుతాయి. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే చాలామంది ఇప్పుడు ఎవరైతే తీసుకుందాం అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నా వీడియో చూసినట్టుగానే చాలా కంపారిజన్ వీడియోలు చూస్తూ ఉంటారు. సో ఇలా కంపారిజన్ వీడియోలు చూసి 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 వాళ్ళకే ఒక ఒక లూప్లోకి వెళ్ళిపోతారు, ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలని చెప్పి. సో ఇప్పుడు మీకు ఆ కన్ఫ్యూజన్ అయితే లేదు, ఎందుకంటే నేను నేను ఉన్నాను కాబట్టి. ఆ కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ కట్గా ఎవరెవరికి ఏది సెట్ అవుతుంది, ఇందులో పాజిటివ్స్ ఏంటి నెగిటివ్స్ ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. చాలా తక్కువ టైంలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు లాస్ట్ వరకు చూసే టైం లేకపోతే సగమైనా చూడండి, మీకు అర్థమైపోతుంది. కంటెంట్ వర్త్ అనిపిస్తేనే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So hi friends, welcome back to Harish tech Telugu. So ఇది dji mic mini and ఇది Hollyland lark M two. ఇది already Hollyland Lark M two video నేను రివ్యూ కంప్లీట్ రివ్యూ నేను చేశాను, నా ఛానల్లో ఉంటుంది. ఒకసారి మీరు పాత వీడియోస్కి వెళ్ళి చెక్ చేస్తే అక్కడ మీకు కనిపిస్తుంది. దీని వీడియో అయితే నేను చేయలేదు. కాకపోతే ఈ రెండింటిలో చాలామంది తీసుకున్నప్పుడు ఎక్కడ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, మెయిన్గా ఏ పాయింట్ కోసం వీడియోస్ రివ్యూస్ చూస్తూ ఉంటారు. ఆడియో క్వాలిటీ కంపేర్ చేసుకొని ఏదైతే బెస్ట్ ఆడియో క్వాలిటీ మీకు అవుట్పుట్ ఇస్తుందో దాన్ని మనం పిక్ చేసుకుందామని చూస్తూ ఉంటారు. మెయిన్గా ఆడియో క్వాలిటీలోనే మీకు డిఫరెన్స్ చెప్పేయాలంటే ఈ రెండు సేమ్ ఆడియో క్వాలిటీ ఉంటాయి, ninety nine point nine percentage same audio quality ఉంటాయి. కాకపోతే మేజర్ డిఫరెన్స్ ఎక్కడ ఉంటుంది, ఇందులో ఉన్న నెగిటివ్స్ ఏంటి, ఇందులో ఉన్న పాజిటివ్స్ ఏంటి, ఇందులో ఉన్న పాజిటివ్స్ ఏంటి, ఇందులో ఉన్న నెగిటివ్స్ ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి దీనికి కంపేర్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆడియో క్వాలిటీలో అయితే మాత్రం మీకు క్లారిటీ ఇచ్చేసాను, రెండు as it is ninety nine percentage same ఉంటాయి ఆడియో క్వాలిటీ మాత్రం. బట్ ఎక్స్ట్రా ఫీచర్స్ ఇందులో ఏమున్నాయి, ఎక్స్ట్రా ఫీచర్స్ ఇందులో ఏమున్నాయి అనేది మీరు కంపేర్ చేసుకొని ఏది పిక్ చేసుకోవాలి అనేది మీరు డిసైడ్ అవ్వాలి. ఆడియో క్వాలిటీలో మాత్రం మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, బట్ మిగతా ఫీచర్స్ మాత్రం చూసుకోవాలి. అవేంటో అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ఈ రెండింటికి ఆడియో క్వాలిటీ పక్కన పెడితే మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ ఉంటుందంటే కాంబో విత్ ప్రైస్ అనమాట. అదేంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు dji mic mini అనుకోండి, ఇందులో టోటల్గా ఏముంటాయో చెప్తాను చూడండి. ఇది ఒక రిసీవరు చూడండి, ఇది ఒక రిసీవరు, ఇవి ట్రాన్స్మిటర్లు రెండు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. సో అండ్ ఇది యూఎస్బి చిన్న కేబుల్ అడాప్టర్ అనమాట ఇది. సో ఇందులో ఇవి ఉన్నాయి కదా, ఇది టోటల్ కాంబో అది. ఇప్పుడు ఇది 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 చూసుకోండి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నాను ఒకటి, ఇది ఒకటి ట్రాన్స్మిటర్లు, రిసీవర్ ఫోన్కి పెట్టాను యూఎస్బిసి అనమాట. ఇప్పుడు డిఫరెన్స్ విత్ ప్రైస్ ఏంటంటే, ఒకవేళ మీరు Hollyland lark M టూలో కెమెరా కాంబో తీసుకుందాం అనుకున్నారనుకోండి, అప్పుడు ఇది కొంచెం పెద్దగా వస్తుంది, కాంపాక్ట్ సైజులో రాదు. ఒక ట్రాన్స్మిట్ ఒక ట్రాన్స్మిటర్ ఉంటుంది ఇందులో కెమెరాకి సంబంధించి. సో అది ఇది సెపరేట్గా అమ్ముతారు, అది పన్నెండు వేలు ఉంటుంది, ఇది పదివేలు ఉంటుంది. బట్ ఇప్పుడు dji mic mini అనుకోండి, ఇది కెమెరాకి మీరు యూస్ చేసుకోవచ్చు, అట్ the same time మీరు మొబైల్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది పదివేలు ఉంటుంది. సో మెయిన్ డిఫరెన్స్ అక్కడ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆఫర్లో ఇది ఏడు వేలు, కెమెరా కాంబో మాత్రం పదివేలు దొరుకుతుంది. బట్ ఇది ఆఫర్లో మీకు ఎనిమిది వేలకు దొరుకుతుంది. నార్మల్గా అయితే పదివేలు డిఫరెన్స్, పదివేలు ఉంటుంది ఇది ఇది. బట్ ఇది కెమెరాకి ప్లస్ ఆండ్రాయిడ్ యూజర్స్కి కూడా, ఫోన్కి మొబైల్కి కూడా యూజ్ అవుతుంది. ఇది ఇది మీరు ఆండ్రాయిడ్ వెర్షన్ తీసుకున్నారంటే కెమెరాకి యూజ్ అవ్వదు, కాంబో తీసుకోవాలి, అది రెండు వేలు ఎక్స్ట్రా పెట్టాలన్నమాట. సో అది మెయిన్ డిఫరెన్స్ అనమాట. ఇది కాంబోయే పదివేల రూపాయలకి వస్తుంది. అట్ the same time మీరు కెమెరాకి యూజ్ చేసుకోవచ్చు, మొబైల్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం సెపరేట్ సెపరేట్ అనమాట. ఇది Android version, next combo version కావాలంటే కొంచెం పెద్దగా ఉంటుంది, అది వేరే అనమాట. సో ప్రైస్ అది డిఫరెన్స్ ఈ రెండింటికి మెయిన్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే కాంపాక్ట్ డిజైన్ అనమాట. చూడండి, ఇది dji mic mini, దీంతో పోల్చుకుంటే ఇది ఎంత చిన్నగా ఉందో. ఇది ఇయర్ బడ్స్ కేస్ లాగా పాకెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది, పాకెట్లో పెట్టి మీరు మొబైల్ పర్పస్ అయితే పాకెట్లో పెట్టి పట్టుకెళ్ళిపోవచ్చు. బట్ ఇది మాత్రం దీనికోసం సెపరేట్గా ఇలాంటి బ్యాగ్ కానీ లేదా ఏదైనా వేరే దాంట్లో పెట్టుకోవాలి, పాకెట్ ఫ్రెండ్లీగా ఉండదు. సో అది మెయిన్ రీజన్. ఒకవేళ ఇందులో కూడా కెమెరా కాంబో తీసుకుందాం అనుకుంటే ఇంచుమించు దీని సైజే ఉంటుంది, ఇంత చిన్నగా అయితే ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోన్స్లోనే వ్లాగింగ్ పర్పస్ లేదా వీడియోస్ బయట చేసుకుందాం అనుకున్నప్పుడు ఇది కాకుండా ఇది పిక్ చేసుకుంటే అంటే మొబైల్ ఇది కూడా పాకెట్ పాకెట్లో పెట్టి పట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ డిఫరెన్స్ ఈ రెండింటికి ఏంటంటే, ఇంతకు ముందే మీకు పాయింట్లో చెప్పాను, బట్ అది ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు హోలీల్యాండ్ తీసుకోండి. Hollyland lark ఎం టూలో మీకు ఎలా ఉంటుందంటే రిసీవర్ ఏదైతే ఉందో అది యూఎస్బి ఉంటుంది, నెక్స్ట్ కెమెరాకి ఉంటుంది. అది కాంబో తీసుకున్నారంటే సెపరేట్ సెపరేట్గా వస్తాయి. ఇప్పుడు యూఎస్బిసి సెపరేట్గా ఒక పిన్ వస్తుంది, కెమెరా కోసం కూడా సెపరేట్గా ఒక పిన్ వస్తుంది. సో దానికి ఇది కనెక్ట్ చేసుకోవచ్చు. ఆ రెండు కూడా బిల్డ్ క్వాలిటీ బాగుంటాయి, సెపరేట్ సెపరేట్గా ఉంటుంది ఉంటుంది కాబట్టి ఆ క్వాలిటీ బాగుంటాయి. యూఎస్బిది సెపరేట్ క్వాలిటీ బాగుంటుంది, కెమెరాది సెపరేట్ క్వాలిటీ బాగుంటుంది. వేరేజ్ ఇప్పుడు మీకు dji mic mini వచ్చేసరికి ఇది ఉంది కదా, ఇది కెమెరా పర్పస్ మెయిన్గా. బట్ ఇదే మీకు ఆండ్రాయిడ్గా కూడా యూజ్ అవుతుంది. ఎలా అంటే యూఎస్బి అడాప్టర్ ఇచ్చాడు కదా, ఇది ఈ కెమెరా రిసీవర్కి అటాచ్ చేయాలి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది తీసేసి ఇలా ఇలా తీసాం కదా, ఇలా తీసేసి ఈ యూఎస్బి పిన్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇలా అటాచ్ చేయాలి. చూసారా, ఇలాగ అటాచ్ చేశాను కదా. ఇప్పుడు ఇది ఆండ్రాయిడ్గా యూజ్ అవుతుంది అనమాట. సో దాని అంత బిల్డ్ క్వాలిటీ ఇందులో ఉండదు ఆండ్రాయిడ్లో. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి గట్టిగా ఏదైనా తగిలింది అనుకోండి, ఇది ఊడిపోతుంది అనమాట. అదే కెమెరా కొనుక్కోండి, ఇది ఇది పెట్టం కాబట్టి గట్టిగానే ఉంటుంది. బట్ ఆండ్రాయిడ్ విషయానికి వచ్చేసరికి యూఎస్బి పెడతాం కాబట్టి ఒకవేళ బై మిస్టేక్ చేయి తగిలినా లేదా ఏదైనా ఇలా వ్లాగింగ్ చేస్తున్నప్పుడు ఏదైనా తగిలింది అనుకోండి, ఇది ఊడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇది యూఎస్బి విషయానికి వస్తే అంత బిల్డ్ క్వాలిటీ బాగోదన్నమాట. బిల్డ్ క్వాలిటీ బాగోదంటే ఇలాగ అటాచ్మెంట్ వల్ల ఊడిపోయే ఛాన్స్ ఉంది, ఇక్కడ విరిగిపోయే ఛాన్స్ ఉంది. హోలీల్యాండ్ అనుకోండి, దీనికి సెపరేట్గా ఉంటుంది. అంటే మైక్ రిసీవర్ సెపరేట్గా ఉంటుంది, ఆండ్రాయిడ్ యూఎస్బి రిసీవర్ సెపరేట్ సెపరేట్గా ఇస్తాడు అనమాట. అండ్ ఇప్పుడు లాస్ట్ పాయింట్, మెయిన్ పాయింట్, ఈ రెండింటికి ఈ పాయింట్ విషయంలో కంపేర్ చేసినప్పుడు మాత్రం dji mic mini మాత్రం ఒక మెట్టు ముందే ఉంటుంది. ఎందుకో మీకు క్లియర్గా చెప్తాను చూడండి. డీజేఐ మైక్స్ ఏమైనా సరే అందులో మైక్ మినీ ఎకో సిస్టమ్ బాగుంటుంది అనమాట. ఇది వైర్లెస్గా ట్రాన్స్మిటర్ రిసీవర్తో మనం కనెక్ట్ చేసుకుంటాం. అట్ the same time ఇది ఫోన్కి లేదా కెమెరాకి ఈ రిసీవర్ ఏదైతే ఉందో ఇది పెట్టకుండా కూడా డైరెక్ట్ బ్లూటూత్ కనెక్ట్ చేసి ఈ మైక్స్ అనేవి మన డివైజెస్కి పేర్ చేసుకోవచ్చు. ఎలానో చెప్తా చూడండి. సరే, ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్స్ ఉంటాయి. ఈ బటన్ మనం లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నప్పుడు చూసారా, ఇప్పుడు రెడ్ బ్లూ బ్లింక్ అవుతుంది కదా. సో ఇలా బ్లింక్ అయిందంటే అది బ్లూటూత్ కోసం ట్రై చేస్తుంది. ఏదైనా డివైజెస్ దొరికిందనుకోండి, ఆ డివైస్తో బ్లూటూత్ పెయిరింగ్ అయిపోద్ది. అంటే ఇప్పుడు ఈ రిసీవర్ ఏదైతే ఉందో అది ఫోన్కి లేదా కెమెరాకి పెట్టకుండానే కొన్ని డివైజెస్కి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అయిపోతుంది. Like Osmo Pocket three, D J I ecosystem దేనికైనా సరే ఆ రిసీవర్ పెట్టకుండానే ఇలా జస్ట్ కనెక్ట్ చేసేస్తే ఆ మైక్ కనెక్ట్ అయిపోద్ది అనమాట. లైక్ వాటికే కాకుండా కొన్ని అదర్ డివైజెస్ కూడా కనెక్ట్ అయిపోతుంది. లైక్ నా దగ్గర ఇన్స్టా త్రీ సిక్స్టీ ఉంది కదా, దీనికి కూడా కనెక్ట్ చేసి చూశాను, బ్లూటూత్తో దీనికి కూడా కనెక్ట్ అయింది. కాకపోతే ఆడియో క్వాలిటీ అంత బాగాలేదు, కానీ మైక్ అయితే కనెక్ట్ అయింది, ఆడియో కూడా రిసీవ్ చేసుకుంటుంది. వేరేజ్ హోలీల్యాండ్ విషయానికి వస్తే ఇందులో బ్లూటూత్ పేరింగ్ లేదు, ఓన్లీ మీరు రిసీవర్ పెట్టి కనెక్ట్ చేసుకోవాలి. అది మైక్ అయినా, అది ఆండ్రాయిడ్ అయినా సరే లేదంటే కెమెరా అయినా సరే రిసీవర్ అయితే ఖచ్చితంగా పెట్టాలి ఈ హోలీల్యాండ్లో, లేకపోతే కనెక్ట్ అవ్వదు. ఈ ఈ పాయింట్లో మాత్రం డీజేఐ ఒక మెట్టు ముందే ఉంటుంది. సో ఇప్పుడు ఇన్ని పాయింట్స్ మీరు కంపేర్ చేసుకొని ఏది తీసుకోవాలనేది మీరు ఇంకా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ అంతా కూడా Hollyland lark M two. ఇదిగోండి మైక్ ఇక్కడ కనెక్ట్ చేశాను. బట్ ఇప్పుడు ఈ dji mic mini కూడా కనెక్ట్ చేసి ఆడియో రికార్డ్ చేస్తాను. సో ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ మొత్తం కూడా dji mic మినీతో రికార్డ్ అవుతుంది. అండ్ ఇందులో ఇంకా ఇందాక ముందు చెప్పడం మర్చిపోయిన ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. ఇందులో మ్యాగ్నెటిక్ క్లిప్ ఉంటుంది కదా, దానికి దీనికి మ్యాగ్నెట్ క్లిప్ ఉంటుంది. దీనికి ఏదైతే Hollyland lark M two ఉందో దీనిలో ఓన్లీ మ్యాగ్నెటే ఉంటుంది, క్లిప్ ఉండదు. ఓన్లీ మ్యాగ్నెటే ఉంటుంది, క్లిప్ ఉండదు. బట్ ఇందులో చూసుకుంటే మ్యాగ్నెట్ ప్లస్ ప్లస్ క్లిప్ ఉంటుంది. అందులోనూ కూడా ఈ మ్యాగ్నెట్ చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ క్లిప్ కూడా ఉంది, మీరు క్లిప్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ అంతా కూడా ఈ dji mic mini నుంచి. వాయిస్ పెద్దగా డిఫరెన్స్ ఉండదని నేను అనుకుంటున్నాను, ఇంతవరకు నేను కూడా కంపేర్ చేయలేదు. సో ఇదే నేను కూడా కంపేర్ చేయడం, డిఫరెన్స్ అయితే నాకు కూడా ఉండదు. ఎందుకంటే నేను ఇంతకుముందు Hollyland lark M two తీసుకున్నప్పుడు కూడా నేను కంపారిజన్ వీడియోస్ చూశాను, పెద్ద డిఫరెన్స్ నాకు అనిపించలేదు. నైంటీ నైన్ పర్సెంటేజ్ యాక్యురసీగా ఉన్నాయి ఈ రెండు కూడా. సో అది ఫ్రెండ్స్, ఈ వాయిస్ డిఫరెన్స్ అయితే మీరు క్లియర్గా చూసుకున్నారు కదా. సో దీన్ని బట్టి మీరు ఏది తీసుకోవాలి ఏది పిక్ చేసుకోవాలి అనేది మాత్రం మీరు డిసైడ్ అవ్వండి. నాకు బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు వ్లాగ్స్ ఎక్కువ చేసే వాళ్ళైతే మాత్రం dji mic mini తీసుకోవడం చాలా బెటరు. అది కూడా ఆడియో క్వాలిటీ బాగుంటుంది, నేనేం బయాస్డ్గా చెప్పట్లేదు. కాకపోతే దీని ఎకో సిస్టమ్ బాగుంటుంది, నాకు ఇది నచ్చింది, బాగా నచ్చింది, ఎకో సిస్టమ్ బాగా నచ్చింది, అందుకే ఇది కొంచెం బాగుంటుందని నేను సజెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు వీడియో చూసారంటే వీడియో ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో వర్త్ అనిపిస్తేనే. అండ్ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకు కూడా షేర్ చేసి వీడియోని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను కూడా ఛానల్ ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి మంచి మంచి కంటెంట్ ముందుకు తీసుకొస్తాను. నేను కూడా నేర్చుకొని ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి, ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయినా సరే నన్ను క్షమించండి. ఈ పాయింట్స్తో కంపేర్ చేసుకున్నా సరే క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off Harish tech Telugu.